Hello everyone, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. So ఈరోజు అయితే ఎన్నో న్యూట్రియంట్స్ కలిగి ఉన్న పచ్చి బొప్పాయితో ఫ్రై ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. ముందుగా ఒక గిన్నెలోకి కొద్దిగా నీళ్లు యాడ్ చేసుకొని చిటికెడు పసుపు, ఉప్పు యాడ్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్న బొప్పాయి ముక్కలు దాంట్లో వేసేసి ముక్క మెత్తబడే వరకు మగ్గించుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఇంకో కడాయి పెట్టుకొని దాంట్లో మూడు నాలుగు ఎండుమిర్చి, కొద్దిగా పల్లీలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఇదంతా వేయించుకున్న తర్వాత కొద్దిగా నువ్వులు కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో నేను ఇక్కడ పచ్చి కొబ్బరి తీసుకుంటున్నాను. ఎండు కొబ్బరి కన్నా పచ్చి కొబ్బరి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది ఫ్రైలో. పచ్చి కొబ్బరి కూడా ఒక నిమిషం పాటు తడి ఆరే వరకు ఫ్రై చేసుకొని అది కూడా పక్కకు తీసేసుకొని ఈ మొత్తాన్ని మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. మరీ పేస్ట్లా కాకుండా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ముక్కలైతే మనకి ఇక్కడ కుక్ అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ పైన కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కూడా చాలా తక్కువ యూజ్ చేస్తున్నాను ఇక్కడ. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, శనగపప్పు, ఉల్లిపాయలు యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలన్నీ బాగా వేగిన తర్వాత దీంట్లో ఉడికించి పెట్టుకున్న బొప్పాయి ముక్కలు కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న బొప్పాయి ముక్కలు కూడా దీంట్లో యాడ్ చేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇది ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ కూడా యాడ్ చేసేసుకొని, అలాగే మీరు కారం కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఆప్షనల్ స్కిప్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను కారం కూడా యాడ్ చేస్తున్నాను. ఈ కారం కూడా యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి బొప్పాయి ఫ్రై రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ ప్రాసెస్, టేస్ట్ కూడా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see you in the next video.